హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో రవీంద్ర కంభంపాటి గారు రాసిన జానకి ఫోన్ తీసింది కథ విందాం. మరి ఇక కథలోకి వెళ్దామా? ఫోన్ ఒకటి బిప్ బిప్ అని శబ్దం చేస్తూ ఉండటంతో బద్ధకంగా లేచింది భార్గవి. అప్పటికే ఉదయం 8 అయింది. ఫోన్లో వాట్సాప్ చూసేసరికి అప్పటికే 20కి పైన మెసేజ్లున్నాయి జానకి పిఎం అనే గ్రూప్లో. చటుక్కున ఆ గ్రూప్ ఓపెన్ చేసేసరికి ఒకటే చర్చ నడుస్తోంది. ఇంకా జానకి రాలేదు, ఫోన్ కూడా తీయటం లేదు, అంటే ఇవాళ డుమ్మా కొట్టేసినట్లే అనుకుంటూ. 100 అపార్ట్మెంట్లున్న ఆ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోని 8 ఇళ్లల్లో పనిచేస్తుంది జానకి. ప్రతిరోజు 6ంటికల్లా సారికా సింగ్ అనే పంజాబీ ఆవిడ ఇంట్లో మొదలుపెడుతుంది తన పని. కానీ ఏడైనా రాకపోయేసరికి అనుమానమొచ్చి రాంభట్ల కీర్తనకి వాట్సాప్ చేసింది, ఈ జానకి ఇన్ your house అని. ఠక్కుమని బదిలివ్వడమే కాకుండా తిరిగి ఇంకో ప్రశ్న కూడా వేసింది Keerthana. No, she comes after finishing work in your home, did you call her అని. చాలాసార్లు కాల్ చేశాను, ఫోన్ తీయటం లేదు అని ఇంగ్లీష్లో బదులిచ్చింది సారిక. ఆదివారం కదా, ఎగ్గొట్టేసుంటుంది అంది కీర్తన. ఇంకా అప్పణ్నుంచి ఆ వాట్సాప్ గ్రూప్లో ఉన్నవాళ్లందరూ ఒకటే డిస్కషన్లు. ఈ పని మనుషులంతా ఇంతే, మా నార్త్లో అయితే ఇలా ఎగ్గొట్టేస్తే చితక తన్నేసేవాళ్లం, వీళ్ల మీద జాలిగా ఉండకూడదు, ఇలా లేట్ చేసినందుకు ఓ రోజు శాలరీ కట్ చేద్దాం, లక్కీగా నిన్న రాత్రి పిజ్జా తెప్పించుకున్నాం, అందుకే మా ఇంట్లో వంటగిన్నెలు పెండింగ్ లేవు, ఓన్లీ గ్లాసెస్. avunaa, pizza తెప్పించారా? Any offer? అవును, నిన్న డొమినోస్ వాడు 20% డిస్కౌంట్ ఇచ్చాడు. గుడ్, కానీ మేం మొన్న తెప్పించుకుంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇచ్చాడు. దయచేసి ఎవరూ టాపిక్ మార్చొద్దు, జానకి కాల్ చేస్తూ ఉండండి ఫోన్ తీసేంతవరకు. ఇలాంటి మెసేజ్లను చూసుకుని భార్గవికి ఒకసారి డిప్రెషన్ వచ్చేసి ఛీ వెధవ బతుకు అని గట్టిగా గొణుక్కుంటుంటే ఆవిడ భర్త జనార్దన్ లేచి ఏమైంది అని అడిగాడు. ఏముంది, that bitch జానకి ఇంకా ఇవాళ పనిలోకి రాలేదట, సండే కూడా నాకు రిలాక్స్ అవడానికి లేదు అంది. చాల్లే, ఈజీగా తీసుకో, యుఎస్లో ఉన్నప్పుడు మనమే కదా మన ఇంట్లో పనిచేసుకునేవాళ్లం, అలా అనుకో ఈ ఒక్కరోజుకి అన్నాడు. మీకేం, మీరు ఎన్నైనా చెప్తారు, అయినా ఆ అమ్మాయి ఎందుకు రాలేదో కనుక్కోకుండా మన పని అంటూ చెప్పడానికి మీకు నోరెలా వచ్చింది? అలా అని కాదు, ఆ వాట్సాప్ చాటింగ్ మీద టైం వేస్ట్ చేసే బదులు మనమే పని చేసుకుంటే ఏ గొడవ ఉండదు కదా అని. నేను అదే చెప్తున్నాను, మీరు నాకు కొత్తగా జ్ఞానబోధ చేయక్కర్లేదు, నాకు తెలుసు నేనేం చేయాలో. సరే నీ ఇష్టం, కానీ ఆ అమ్మాయికి ఏ జ్వరం వచ్చి ఉండొచ్చుగా. మీకు నేను తప్ప మిగతా ఆడవాళ్లంటే భలే జాలి, జ్వరం వస్తే ఫోన్ తీయడానికేం, ఇంక మాట్లాడి లాభం లేదని జనార్దన్ హాల్లోకి వెళ్ళిపోయాడు. ఇంతలో మళ్లీ ఫోన్ బిప్ బిప్ మండం మొదలుపెట్టింది. రెండో ఫ్లోర్లో ఉండే వనజ.
జానకి మొన్ననే శాలరీ 100 రూపీస్ పెంచమని అడిగింది, ఆలోచిస్తానని చెప్పాను అని మెసేజ్ చేస్తే మిగతా వాళ్ళు బదులుగా వీళ్ళు చాలా గ్రీడీ, వీళ్ల ఆశకి అంతులేదు, బహుశా శాలరీ పెంచలేదని మానేసిందేమో లాంటి మెసేజ్లు పెట్టారు. భార్గవి కూడా మెసేజ్ పెట్టింది. క్రితవారం మా అబ్బాయికి కేక్ కొనడానికి కేఎస్ బేకర్స్కి వెళ్తే అక్కడ తన కొడుక్కి ఎగ్ పఫ్ కొంటుంది. వీళ్ళు చూడటానికి పని మనుషులే కానీ ఖర్చులు మటుకు మనకన్నా ఎక్కువ పెడతారు. ఆ మెసేజ్ చూసిన సారిక సో ట్రూ, ఇవాళ సండే అంతా పాడు చేసింది, ఇంకా ఇవాళ గిన్నెలు కడిగే ఓపిక లేదు, టిఫిన్ స్విగ్గీలో ఆర్డర్ చేసుకుందాం అని అంటే యా గుడ్ ఐడియా, స్విగ్గీ ఉండబట్టి సరిపోయింది, లేకపోతే ఉదయాన్నే గిన్నెలు కడిగి బ్రేక్ఫాస్ట్ చేయాలంటే టార్చర్ అని కొంతమంది బదులిస్తే భార్గవి మటుకు జానకి పని మానేస్తే డబ్బు ఖర్చు పెట్టి స్విగ్గీలో టిఫిన్ ఆర్డర్ చేయడం ఎందుకు, నా దగ్గర స్పేర్ గిన్నెల సెట్ ఉంది, వాటితో వండేస్తాను, రేపు తన పనిలోకొస్తే డబుల్ లోడ్ రెడీగా ఉంటుంది, అంత ఈజీగా వదలను దాన్ని అని రిప్లై ఇచ్చింది. ఐడియా బావుంది, కానీ ఒకవేళ రేపు కూడా రాకపోతే అని కామేశ్వరి అనే ఆవిడ అడిగితే భార్గవి ఏమీ రిప్లై ఇవ్వలేదు. కానీ భార్గవి అంటే పడని ఇద్దరు ముగ్గురు మటుకు ప్రైవేట్గా కామేశ్వరికి ఒక్కదానికి సూపర్ పంచక్క అంటూ మెసేజ్ పెట్టారు. సారిక మళ్లీ కలగచేసుకుని ప్లీజ్ టాపిక్ డైవర్ట్ చేయొద్దు, జానకిని ఊరికే వదలొద్దు, ఫోన్ చేస్తూ ఉండండి అని వాట్సాప్ చేసింది. మజీబ్ 108కి ఫోన్ చేసి చాలాసేపయింది. ముప్పావు గంట క్రితం నైట్ డ్యూటీ నుంచి వస్తుంటే చూసి వెంటనే ఫోన్ చేశాడు. కానీ ఇంతవరకు ఆ అంబులెన్స్ రాలేదు. ఆ ఫోన్ చూస్తే ఒకటే మోగుతుంది. మెసేజ్ సౌండ్లు తెగ వచ్చేస్తున్నాయి. కానీ ఆ ఫోన్ ముట్టుకుంటే తన మీదేమైనా కేసు వస్తుందేమని ముట్టుకోలేదు. ఇంకో అరగంటకి అంబులెన్స్, ఆ వెనకాలే సబ్ ఇన్స్పెక్టర్ వచ్చారు. ఫార్మాలిటీస్ పూర్తి చేస్తుంటే ఆ ఫోన్ మోగటం మొదలెట్టింది. వెంటనే గిర్నాథ్ ఫోన్ తీస్తే వెంటనే జానకికి ఫోన్ ఇవ్వు, ఇంతసేపు ఫోన్ తీయక టార్చర్ పెట్టింది, దీని పాపం ఊరకనే పోదు అని వస్తున్న అరుపులకు భయపడి ఫోన్ చెవికి దూరంగా పెట్టి ఏదో వాహనం గుద్దేసి పడున్న జానకి మృతదేహం వైపు జాలీగా చూశాడు. మరో కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.